Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 14వ వచన భాగాన్ని చదువుకుందాం. పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడునూ కఠినపరచబడకున్నట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నేడు అనబడు సమయం ఉండగానే ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనుడి అనేటువంటి విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనములో మనము ధ్యానిస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగములో గమనిస్తే వాక్యం సెలవిస్తున్నది ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుడని వాక్యం సెలవిస్తుంది. అన్నీ తెలుస్తున్న నీవే ప్రార్థనకు రండి అని చెప్పుకునేటువంటి స్థితిలో ఉంటే, అన్నీ తెలిసిన నీకే ప్రార్థన లేని జీవితం ఉంటే, అన్నీ తెలిసినటువంటి నీకే దైవ సన్నిధికి వచ్చేటువంటి నీకే ఒక దైవ క్రమము లేకపోతే ఎదుటివానికి మనం ఏం బుద్ధి చెప్పగలము? ఎదుటివాడిని మనం ఎలా హెచ్చరించగలము? ఎదుటివాడిని దైవ సన్నిధికి మనం ఎలా నడిపించగలం? కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మన ఆధ్యాత్మికమైన స్థితి పెరగాల, మన ఆధ్యాత్మికమైన స్థితిలో మార్పు రావాలా. నీవు ఒకరికి బుద్ధి చెప్పాలి కానీ నువ్వే బుద్ధి చెప్పించుకునేటువంటి స్థితిలో దిగజారిపోయి ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ప్రియులారా ఈ ఉదయకాల సమయమందు దేవుని దాసునికి మిమ్మల్ని జ్ఞాపకం చేస్తూ హెచ్చరిస్తున్నాను. చూడండి ప్రియులారా, నీవు అనేకులకు నడిపించవలసిన వాడివై ఉన్నావు. నిన్నే ఒకరు నడిపించే స్థితిలో ఉంటే ఎలాగూ? నీకే ప్రార్థన చేసుకొని చెప్పించుకునే స్థితిలో ఉంటే ఎలాగూ? నీవే ప్రార్థన చేసుకో, పాటలు పాడుకో, వాక్యం చదువుకో, ప్రార్థనకి రండి అని పిలిపించుకునే స్థితిలో నువ్వు ఉంటే ప్రయోజనమేమి దేవుని నమ్ముకొని? కనుక ప్రియ దైవ జనాంగమా, నీ సహోదరుడు కావచ్చు, నీ వారు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు ప్రియులారా, వారు లోకములో ఉంటే, దేవుని సన్నిధిలో దిగజారిపోయి ఉంటే, దేవునికి దూరం అయిపోయి ఉంటే వాళ్ళకు నువ్వు బుద్ధి చెప్పవలసిన వాడివై ఉన్నావు, వారిని నువ్వు నడిపించవలసిన వాడివై ఉన్నావు, వారి కొరకు నువ్వు ప్రార్థన చేయవలసిన వాడివై ఉన్నావు, వారిని మంచి దారికి నువ్వు తీసుకురావలసినటువంటి వాడవై ఉన్నావు అనే విషయాన్ని ప్రియులారా దేవుని యొక్క లేఖనాలలో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, నేను చేసేటువంటి పొరపాట్లు నాకు తెలియవు, మీరు చేసేటువంటి పొరపాట్లు మీకు తెలియవు. తెలిసినటువంటి మీరు ఏం చేయాలి అంటే చెప్తే సరి చేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉండిపోవచ్చు. కానీ ప్రియులారా, తెలిసినటువంటి మనము వాళ్ళు సరి చేసుకొని సరి చేసుకోకపోని మనము దేవుని ద్వారా ప్రేరేపించబడితే ఖచ్చితంగా మనం చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, నాతాను ప్రవక్త ఉన్నాడు, దావీదు మహారాజు ఉన్నాడు. అమ్మో, దావీదు మహారాజు ఆయన గొప్ప నాయకుడు, ఆయనకు నేను చెప్పడం ఏంటి అని నాతాను ప్రవక్త అనుకోలేదండి.
నాతాను ప్రవక్త దావీదు మహారాజుతో డైరెక్ట్గా ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. ఆ నరహంతకుడు ఎవడువో కాదు, నీవే అని అన్నప్పుడు ఆయన వెంటనే ఆశ్చర్యానికి గురైపోయి మోకాళ్ళు వంచి పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా చూడండి, ఆయన హెచ్చరించకపోతే ఈయన మారు మనసు పొందేవాడు కాదు. ఆయన హెచ్చరించకపోతే ఈయన హిమము కంటే తెల్లగా కడగబడేవాడు కాదు. ఆయన హెచ్చరించకపోతే క్రీస్తు కృపను ఆయన పొందేవాడు కాదు. ప్రియులారా, ఆయన హెచ్చరించకపోతే క్రీస్తు స్వరూపములోనికి వచ్చేవాడు కాదు. ఈరోజు నీవు నేను మనమందరము మారాము అని అంటే ఎవరో ఒకరు మనకు చెప్పారు, ఎవరో ఒకరు మనకు చెప్పారు. ఈరోజు లోకంలో ఎందరో త్రాగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, దొంగలు మారుతున్నారు, తిరుగుబోతులు అందరూ మారుతున్నారు అని అంటే ఒకరు దేవుని గురించి చెప్పడం వల్లనే మారుతున్నారు ప్రియులారా. మరి అదే నీ ద్వారా ఒక ఆత్మ రక్షించబడితే, నీ ద్వారా ఒక కుటుంబం రక్షించబడితే, నీ ద్వారా నలుగురు వ్యక్తులు మార్చబడితే అది ఎంత శ్రేయస్కరమైనది. వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, ఒక్కరిని అవిధేయత వలన అనేకులు అవిధేయులుగా అయిపోయారట. ఒక్కరిని విధేయత వలన అనేకులు విధేయులుగా మార్చబడుతున్నారట. ఆ ఒక్కడే ఆదాము, ఆ ఒక్కడే యేసుక్రీస్తు. ఆదాము వలన అనేకులు పాపులుగా మారిపోయారట. అదే యేసుక్రీస్తు వారి ద్వారా అనేకులు నీతిమంతులుగా అయ్యారట. ఆ యేసుక్రీస్తు ద్వారా క్రీస్తుని అంగీకరించిన నీవు నీతిమంతుడవైతే నీ ద్వారా ఇంకా ఎందరో నీతిమంతులు కావాలా, నీ ద్వారా ఎందరో దేవుని సన్నిధికి రావాలా, నీ ద్వారా ఎందరో మారు మనస్సు పొందాలా, నీ ద్వారా ఎందరో పశ్చాత్తాపడాలా, నీ ద్వారా దైవ సన్నిధానంలో ఎందరో రక్షణానందము నీ ద్వారా పొందుకోవాలి ప్రియులారా. కనుక అలాంటి జీవితాన్ని, అలాంటి బ్రతుకును మనము బ్రతకవలసినటువంటి వారమైనవని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాలు మనం గమనిస్తే పౌలు ఖైదీ అయ్యి చెరసాలలో వేయబడ్డాడు ప్రియులారా. ఒకానొక దినమున ఆ జైల్లోనికి, ఆ చెరసాలలోనికి ఒక ఖైదీ వచ్చాడు ప్రియులారా. ఆయన పేరు ఒనేసిము అని లేఖనాలు సెలవిస్తుంది. ఆ ఒనేసిము దొంగ అయి ఉన్నాడు. కానీ ఆ దొంగతో ఈ అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడినప్పుడు ప్రియులారా, అతడు మునుపు ప్రయోజనము లేనివాడే, నిష్ప్రయోజనమైన వాడే, ఒక దొంగయే. కానీ నేటి దినమున ఆయన ఏమై ఉన్నాడట? అపోస్తలుడైనటువంటి పౌలుకు కుమారుడైపోయాడట. అపోస్తలుడైనటువంటి పౌలుకు పరిచారకుడైపోయాడట. దానికి గల కారణం ఏంటంటే పౌలు బుద్ధి చెప్పాడు ప్రియులారా, పౌలు అతన్ని మార్చాడు ప్రియులారా, పౌలు అతన్ని హెచ్చరించాడు ప్రియులారా, పౌలు దేవుని ప్రేమను ఆయనకు ప్రకటించాడు ప్రియులారా. దాని ద్వారా ఆయన బ్రతుకును మార్చుకున్నాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు, ఆ దొంగ బుద్ధిని విడిచిపెట్టాడు. ప్రభు కొరకు జీవించడానికి, ప్రభు కొరకు బ్రతకడానికి, ప్రభు కొరకు తన ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడిపోయాడు ప్రియులారా. అనేక ప్రాంతాలు, గ్రామాలు, రాష్ట్రాలు తిరుగుతూ ఒనేసిము దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? సువార్తను ప్రకటిస్తూ సేవ పరిచర్యలో పాలిభాగస్తుడయ్యాడు. కనుక ప్రియులారా, నీ ద్వారా అనేకులు పరిచర్యలో పాలిభాగస్తులు కావాలా, నీ ద్వారా అనేకులు మారాలా, నీ ద్వారా అనేకులు దేవుని సన్నిధికి రావాలా. అలాంటి కార్యములు జరగాలంటే నువ్వు చెప్పేవాడివిగా ఉండాలి, కానీ చెప్పించుకునేటువంటి వాడివిగా ఉండకూడదనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. కనుక ఈ ఉదయకాల సమయమందు లోకములో ఉన్నటువంటి నీ వారు ఎవరైనా కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, అది ఎవరైనా కావచ్చు, ప్రియులారా, ఏదైనా పొరపాట్లు చేస్తే ప్రేమతో వారిని మన్నించి, ప్రేమతో వారిని హెచ్చరించి మంచి దారికి తీసుకురమ్ము. అప్పుడు నీవు నీ ఇంటి వారితో పాటు వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళందరూ రక్షించబడతారు. ఒకరికొకరికి బుద్ధి చెప్పుకుందాం, ఒకరికొకరు ఆదరించుకుందాం, ఒకరికొకరు దేవుని ప్రేమానురాగం కలిగిన వారమై క్రీస్తు సాక్షులుగా ముందుకు సాగిపోదాం. అట్టి భాగ్యము ఆ త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్.